అంటారు ఇంకేం సీనియర్ అయ్యో మా అపార్ట్మెంట్ లో అదే ఏ విడిపిస్తుంటా మీద సీనియర్ సిటిజన్ యార్ అని చెప్తుంట ఏ ఊరుకోండి మేడం ఇంకా లైఫ్ ఉంది మీకు మేడం అంటే ఇంకా చాలా అండి బాబు ఇంకా మనం ఇంకేదన్నా చూడాలని మాకు అంత ధైర్యం లేదు ఇంకా ఇంకా ఇలానే హ్యాపీ ఇంకొక నాలుగైదు సంవత్సరాలు అయిపోయాక ఏ ఇషా ఫౌండేషన్ ఎక్కడికో ఎక్కడికో ఎక్కడో ఏ కాశీ అయిపోయి కూర్చొని ఇంకా జీవితాంతం అక్కడ కాని చేస్తే అయిపోద్ది ఇంకా అని చెప్పి కానీ తొందరగా నేనైతే మా డ్రీమ్ వ్యూవర్స్ నుంచే కాకుండా కితికితలు ఆడియన్స్ ఫ్యాన్స్ అందరి తరపు నుంచి మాత్రం అనకండి లేదు మీ ప్రామిస్ చేశారు అది మాత్రం చెప్పారంట మంచి ఫీలింగ్స్ లో మళ్ళీ యూటర్న్ ఇచ్చే ఛాలెంజింగ్ రోల్స్ తో మమ్మల్ని ఎంటర్టైన్ చేసే విధంగా నేను రెడీగా ఉన్నారండి నేను రెడీగా ఉన్న స్క్రిప్ట్ వస్తే చేయడానికి నేను రెడీగా ఉన్నా బట్ రావట్లేదు టట్స్ వట్ ఐమ్ అంటే వస్తది అంటే ఇప్పుడు రిక్వెస్టింగ్ అండ్ ఆర్డరింగ్ అండ్ ఏమంట్రింకే ఇంకేమైనా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా వేసుకోని వియర్ ఇంకర్లీ వెయిటింగ్ అండి మేము చేయాలా చేయాలి ఎవడో అంటే కొంతమంది యాక్టింగ్ రాని వాళ్ళు కూడా చేస్తున్నారు మమ్మల్ని ఎందుకు బాబు యాక్టింగ్ ఉంది మమ్మల్ని వాడుకుంటారు బాబు అంటే ఎవ్వరు వాడట్లేదు తెలినాడు కొన్ని కొన్ని చేస్తుంటే వాళ్ళకి యాక్టింగ్ కూడా రాదండి వాళ్ళు హీరోయిన్ అంటుంటారు ఒక రెండు మూడు సినిమాలు చేస్తే వాళ్ళు కనీసం కెమెరా ఎక్కడ చూడాలో తెలియదు డైలాగ్ ఎట్లా చెప్పాలి కూడా తెలియదు మనం ఇంకెందుకులే సరే అమ్మ బాగా చేస్తున్నాం బాగా చేస్తున్నాం కొంచెం అవునా మేడం డైరెక్టర్ గారు చెప్పిందే చేస్తున్నాం మమ్మల్ని నన్ను ఎందుకు అడుగుతావు మమ్మల్ని నువ్వు డైరెక్టర్ చెప్పిందే వినబ్బా నువ్వు అని చెప్తా లేదు లేదు ఇది వెయిటింగ్ అండి అంతే ఖచ్చితంగా ఏంటి అంటే లైక్ ట్రెండ్ మారిపోతుంది టెక్నాలజీ మారిపోతుంది అందరూ ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ప్రమోటింగ్ వల్ల మాత్రమే జనాలు కనబడుతున్నారు అవునండి వితౌట్ ప్రమోటింగ్ లో లేకపోతే కనిపించకపోతే ఇన్స్టాలో కనబడకపోయినా ఎందులో కనబడకపోయినా జనాలు గుర్తుండట్లేదు అది కరెక్ట్ అంత కాంపిటేటివ్ లైఫ్ అయిపోయింది ఇప్పుడు మీరు చూసారు కదా ఇన్స్టా పేజ్ ఓపెన్ చేయగానే కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నాను అవునండి ఎగ్జాంపుల్ నేనే అవును మా సిస్టర్ చూసి పాప కూడా ఇంటర్వ్యూ అమ్మా అక్క ఇంటర్వ్యూ ఇవ్వమ్మా ఇమ్మీడియట్గా అందుకే నేను ఇంకా సో మా లాంటి వాళ్ళమే కాకుండా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా హండ్రెడ్ పర్సెంట్ హోప్ఫుల్లీ ఇంత స్పాంటినిటీగా ఇంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో కామెడీ చేసేవాళ్ళు ఏ యాక్టింగ్ చేయగలరు కానీ కామెడీ చేయడం అనేది వెరీ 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 బిగ్ టాస్క్ అంత స్పాంటినిటీగా ఇలా నవ్వించడం కూడా చాలా పెద్ద కష్టమే కష్టమే సో ఇంత మంచి టాలెంటెడ్ ఉంది సో ఖచ్చితంగా డైరెక్టర్స్ కి గానీ ప్రతి ఒక్క కి కావాల్సింది ఇలాగే కావాలి అంతే అండి చాలా మందిని రెడీ చేసుకుంటున్నారు మిమ్మల్ని రెడీ చేయాల్సి ఇంటి నుంచి రెడీ వచ్చేస్తానండి సో ఇలా ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు వెరీ సూన్ మిమ్మల్ని మళ్ళీ సెవెంటీ ఎంఎం స్క్రీన్లో చూస్తాము అండ్ రియాలిటీ షోస్ లో కూడా మిమ్మల్ని చూస్తా చూడాలండి చూడాలి ఈగర్లీ వెయిటింగ్ అనమాట ఈగల్ దొరకకపోయినా అద్దెకు తెచ్చుకొని ఈగల్ పెట్టుకుని ఈగలి వెయిటింగ్ అని చెప్పి మేము చూపిస్తాము ఇంకా మీకు ఇంకా ఇంకా యూట్యూబ్ కూడా చేసి అందరికీ నేను చెప్తున్నాను కదా ప్రతి ఒక్కరు గుండెలు సీరియల్స్ ఆపర్చునిటీ వస్తాయి సీరియల్స్ కష్టం అండి వాళ్ళు మనకి సెట్ అవ్వదు ఇంకా ఫ్రాంక్లీ స్పీకింగ్ సెట్ అవ్వద్దు నాకు ఎందుకు సినిమా అలవాటు అయిపోయింది కాబట్టి నైన్ టు సిక్స్ కాలర్షీట్ షీట్ అలవాటు అయింది కాబట్టి అంటే తప్పు కాదు వాళ్ళు పొద్దున్న సాయంత్రం కంటిన్యూగా మనకు సెట్ కాదనమాట ఇంకా ఎందుకంటే ఫస్ట్ సినిమా అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా బిర్యానీ తినేవాళ్ళు పప్పని తినమాట ఎక్కడ తింటారు ఇంకా మనకి ఇది అలవాటు అయిపోయే కష్టం అన్నమాట సెవెంటీ ఎంఎం కచ్చితంగా వెర్రీస్ ఉండి చూస్తాము రియాలిటీ షోస్ లో కూడా చూస్తాం తప్పకుండా ఆల్ ద ఆల్ ద ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ సో మచ్ అన్నింటి కన్నా ఈ రోజు చాలా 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 సర్ప్రైజ్ అయింది ఏంటంటే మెనీ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అసలు మీకోసం కోసమే ఎంత మంది సెలబ్రిటీస్ విషెస్ చెప్పారు హౌ కదా ఫస్ట్ రాఘవబాబు గారు గీతా సింగ్ హ్యాపీ బర్త్డే డే హ్యాపీ బర్త్ డే గీతా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు చాలా బాగా చూసుకుంటారు చాలా అంటే ఎంత బా అంటే టైం టైం కి ఆయన కూడా తిన్నాడుగా నాకు అన్ని పెట్టేస్తారు అనమాట ఫస్ట్ అంటే ఆయన హీరో హీరోయిన్ గా మేము చేస్తాం ఒకటి మొండి మొగ్గులు పెంకి పెళ్ళాలని చెప్పేసి డాన్స్ దాంట్లో కూడా అసలు సింగ్ చేస్తే నేను చేయను అని చెప్పి అయిన కూడా స్టెప్పులు వేయడము అసలు ఆ ఏజ్లో అసలు నిజంగా అసలు గ్రేట్ అండి నిజంగా సూపర్ లవ్లీ పర్సన్ అండి లవ్లీ లవ్లీ హాయ్ సింగ్ హ్యాపీ బర్త్డే భగవంతుడు నీకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సూపర్ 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 సో సాయి కుమార్ సార్తో మీకున్నటువంటి నేను ఆది గారితో ఫస్ట్ సినిమా చేశాను సో చాలా హ్యాపీ అనమాట నేను షోస్ కూడా వెళ్ళేదాన్ని అనమాట చాలా బాగా చూసుకునేవారు సాయి అన్న అసలు అన్న అన్నను పిలుస్తుంటాను ఇప్పుడు ఎప్పుడో ఫోన్ చేసినా మంచి రెస్పాన్స్ ఇస్తారనమాట అని మీ ఫ్యాన్స్ ఎవరో మాట్లాడతారంట మాట్లాడండి ఆ పర్లేదమ్మా ఇవ్వమ్మా అని చెప్పు అంటే స్పాన్టీస్ ఎంత అంటే ఆయన షో కూడా చేసేదాన్ని ఆయనకి అప్పుడప్పుడు కొంచెం రీల్స్ పంపించేదాన్ని

నా కష్ట సుఖాల్లో ఉన్నారు ఓకే నిజంగా నాకు నాకే కష్టం వచ్చినా మా లత తర్వాత సురేఖవాణి అంతే ఇంకా అసలు ఏద్దున్నా సరే అరే నువ్వు ఇట్లా చేరా నువ్వు అట్లా చేరా ఇప్పుడు కూడా ఏదైనా కావాలి అంటే కూడా ఫస్ట్ ఉంటుంది సురేఖ ఇంకా ఇండస్ట్రీ బెస్ట్ ఇంకెవరమ్మా నువ్వెప్పుడూ ఆరో ఆరోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యు ఆర్ డియరెస్ట్ ఫ్రెండ్ మా అందరికి ఎందుకు తెలుసా యువస్ నువ్వు ఎప్పుడు పది మందికి పెట్టాలన్న నీ ఆలోచనే ఉన్నా లేకపోయినా నీ ఆరోగ్యం ఎలా ఉన్నా నీ గురించి ఆలోచించుకుంటా పది మంది గురించి ఆలోచిస్తావు కదా నిజంగా యూఆర్ ట్రూ ఇన్స్పిరేషన్ చాలా మందికి గాడ్ బ్లెస్ యూ మీ ఆలోచన పది మంది నుంచి వంద మందికి వెళ్ళాలని దేవుణ్ణి అంత దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను

యు ఆర్ అ ట్రూ ఇన్స్పిరేషన్ ఫర్ సో మెనీ పీపుల్ చాలా మంది నేను చూసి అంటే నీకు చాలా దగ్గరున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు ఎన్ని కష్టాలు కష్టాలున్నా ఆరోగ్యం ఎలా ఉన్నా నెవర్ గివ్ అప్ అని నీ యాటిట్యూడ్ ఐమ్ అన్స్టాపబుల్ అనే నీ యాటిట్యూడ్ని హ్యాప్స్ ఆఫ్ ఉన్న దాంట్లో పది మందికి పెట్టాలని నువ్వు పడే ఆ ఆ వేదన చూస్తుంటే నిజంగా సో గ్రేట్ అనిపిస్తుంది అంటే మనసు ఉండాలంటారు కదా అంటే మంచి చేసే మనసు ఉంటే చాలు దేవుడు ఎక్కడి నుంచి అంటారు కదా అలా నువ్వు ఎక్కడా తగ్గకుండా నీకు ఉన్న దాంట్లో ఒక పది మందికి ఒక గుర్తు పెట్టాలని చూస్తావు చూడు దానికోసం నిజంగా వి ఫీల్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ గాడ్ బ్లెస్ యూ నువ్వు ఎప్పుడూ ఇలాగే మంచిగా ఉండాలి దేవుడిని నువ్వు ఎంత జీవించాలంటే నువ్వు నీ ఆలోచన ఏదైతే ఉందో పది మంది పెట్టాలన్న ఆలోచన దానిలో ఎదగాలని ఆ పది మంది బంద్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాడ్ బ్లెస్ యూ అండ్ యు విల్ ఆల్వేస్ అసలు మీ నియరెస్ట్ ఫ్రెండ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ వి లావ్ యో చాలా ఫస్ట్ టైం నాకు నిజంగా లైఫ్ ఫస్ట్ టైం అందరి నేను చిన్న నేను బ్యాంక్ షూటింగ్ చేసిన ఎక్కడ చూసినా అందరు ఏదన్నా చిప్స్ పెట్టాలి కోయసర్ లక్క కూడా ఫస్ట్ ను అన్ని చిప్స్లు అవన్నీ కొని అన్నీ నాకు తెచ్చిచ్చారనమాట కోయసర్ ఫస్ట్ నాకు కోయసర్ లక్క చాలా ఇష్టం తర్వాత శ్రీలక్ష్మి గారు అండి వీళ్ళు పిచ్చి అనమాట నాకు ఫస్ట్ టైం నేను చేసిన దాంట్లో కోవిసార్ లక్కతో లైవ్లో కూర్చున్నా నా లైఫ్లో ఫస్ట్ టైం లైవ్ అది నా ఫేవరెట్ కామెడియన్తో కూర్చుంటే ఇంకా చాలా హ్యాపీ ఏ గీత ఎప్పుడు వచ్చి నాకు ఫోన్ చేస్తారనమాట సాంబార్ సూపర్ చేస్తారు అక్క దా ఇక రేపు సాంబార్ చేసి పెడతాను అని చెప్తుంటుంది శ్రీలక్ష్మి గారు కూడా ఎన్ని షోస్ చేసిన ఎవరితో రూమ్ షేర్ చేయరు నాతోనే రూమ్ గీత గారు ఇప్పుడు గీతా సింగారు మేము నా రూమ్లోనే ఉండాలండి మా ఇద్దరం కలిసి ఉందామండి అంట మేడం మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి ఇప్పుడు మీ పక్కన నేను ఉంటున్నానంటే లేదండి మీరు చాలా బాగా చేస్తారు మా పేరు నిలబెట్టాలండి ఇంకా మీరు ఇంకా మంచి చేయాలండి అంటుంటారు అంతే ఇంకా అలా అక్క అలా వస్తుంటుంది పోతుంటుంది అంతే ఇంకా అసలు లేదు ఇక్కడ నుండి స్టార్ట్ అయింది మీ డే కౌంట్స్ అంతే అండ్ ఇప్పటికీ ఆల్మోస్ట్ ఎన్ని సినిమాలు చేశారు మన లీడ్గా కానీ కమిడియన్గా కానీ ఆర్టిస్ట్గా కానీ అంటే నేను సిక్స్ హండ్రెడ్ పైన చేశాను బట్ రిలీజ్ కాలేదు కొన్ని కొన్ని అండి చాలా రిలీజ్ వన్ డే ఒక్కరోజు నాలుగైదు షూటింగ్ చేసిన రోజులు ఉన్నాయి నాకు ఒక టూ అవర్స్ ఇక్కడ ఒక వన్ అవర్ అక్కడ మళ్ళీ ఫిల్మ్ సిటీకి వెళ్ళు మళ్ళీ ఇక్కడికి వెళ్ళు జగన్ స్టూడియో అసలు చాలా చేశాను నేను ఉట్టి లెక్క పెడితే సిక్స్ ఇంకా లేకపోతే ఇంకెక్కువీ ఉంటాయి ఇంకా అసలు ఎన్ని ఏ ఇయర్ నుంచి స్టార్ట్ అయిన టూ థౌజండ్ సిక్స్ నుంచి ఈ లోపు వరకు ఇంకా దాటుంటుంది ఇంకా ఇంకా చాలా దాటు ఉంటాయి నాకు నేను ప్రస్తుతం చెప్తున్నాను అవి రిలీజ్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది నాకు కానీ చాలా సినిమా చాలా మొన్న లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ చేసిన సినిమాలు అన్నీ ఈ ఇయర్లో రిలీజ్ అయినాయి ఇంటి నంబర్ పదమూడు అని ఏవో అందరు చూసి హే ఈ సినిమాలు ఉన్నారు కదా ఈ సినిమాలో ఉన్నాయి నేను ఈ సినిమాలో నాకే తెలియదు రోజు నాకు గుర్తు ఎప్పుడు వాళ్ళని ఫోన్ చేసి మేడం మీ డబ్బు చెప్పాలండి అని అప్పుడు నేను చూసుకుంటే అప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నానండి మీకు దొరికినాయి అండి అన్నీ అని చెప్పేసి ఇంకా అలా మెమరీస్ కొన్ని కొన్ని ఉంటుంటాయి అనమాట దాటు నాకు తెలిసి థౌజండ్ పైన అయి ఉంటాయి నేను సిక్స్ హండ్రెడ్ చెప్పాను కానీ థౌజండ్ పైన అయి ఉంటాయి ఇంకా అసలు ఫిలిమ్స్ మళ్ళీ రీబ్యాక్ స్టార్ట్ బ్యాక్ అవుతుంది అంతే ఇంకా సిస్టర్ వస్తున్నారా అదే కాల్ చేస్తున్నారా ఏంటి నాకు అర్థం ఫోన్స్ వస్తున్నాయి చాలా గట్టిందండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ